Medak జిల్లా నార్సింగి మండల కేంద్రంలో ఆగస్టు పదిహేను డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని సొసైటీ వద్ద చైర్మన్ శశిధర్ రెడ్డి మరియు డైరెక్టర్ ఆధ్వర్యంలో చైర్మన్ శశిధర్ రెడ్డి చేతుల మీదుగా కొబ్బరికాయ కొట్టి జాతీయ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మరియు సొసైటీ డైరెక్టర్స్ మైలారం బాబు, మ్యాతరి సిద్ధిరాములు, ప్రధాన కార్యదర్శి భూపతిరాజు, బిక్యానాయక్, సత్యం, సీఈఓ నరసింహులు, కంప్యూటర్ ఆపరేటర్ వారాల స్వామి, స్వప్న, నరేష్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం society చైర్మన్ శశిధర్ రెడ్డి, B R S party మరియు సొసైటీ డైరెక్టర్ మైలారం బాబు మాట్లాడుతూ.
నార్సింగి మండల ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మా పాక్స్ కార్యాలయం వద్ద మా చైర్మన్ గారి ఆధ్వర్యంలో డైరెక్టర్లు, సిబ్బంది, చేసిన నాయకులు అందరూ కలిసి ఈ యొక్క జాతీయ జెండాని ఎగురవేయడం జరిగింది. వారి చెర నుంచి మన భారతదేశానికి విముక్తి అయ్యి కాబట్టి దేశం కోసం ఎంతోమంది బలి బలిదానాలు దేశభక్తులు వాళ్ళు చేసిన ఆత్మార్పణమే ఈరోజు ఈ యొక్క స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటూ ఉన్నాం. అట్లాంటి వ్యక్తులు మహాత్మా గాంధీ అయితేనేమి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, ఎంతోమంది మహనీయుల త్యాగ ఫలమే ఈనాటి ఈ స్వాతంత్ర ఫలాలు. ఆ దేశ స్వాతంత్రం ఏ విధంగా అయితే అహింసా పద్ధతిలో గాంధీ గారు జరిపినరో అదే పద్ధతిలో కూడా మన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా హింస లేకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండు. కాబట్టి మహనీయులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం.
పిఎసిఎస్ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా కార్యక్రమం జరపబడినది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన మండల నాయకులకు, నాతోటి డైరెక్టర్లకు, సిబ్బందికి, సీఈఓకు మరియు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మనకు స్వాతంత్రం వచ్చి ఈ రోజుకు డెబ్బై తొమ్మిది సంవత్సరాలు గడుస్తున్నది. ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా మన భారతదేశం ఎంతో అభివృద్ధి సాధించింది. ఇక ముందు కూడా మన భారతదేశ అభివృద్ధికి మనందరం సహకరించాలని, పాటుపడాలని కోరుకుంటూ స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన, కృషి చేసిన వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, స్మరించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.